వాయిదా అదే ఎత్తి మాట్లాడి మళ్ళీ ఇంకోటి కంటిన్యూ.
నువ్వు నీది చెప్పు, నేను పేపర్ చూపించి మాట్లాడి అది చెప్తాను. సబ్జెక్ట్ మెయిన్ సబ్జెక్ట్ కదా, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడినాక దాన్ని కంటిన్యూ చేసి అప్పు గురించి.
తర్వాత ముఖ్యంగా ఈరోజు సాక్షి పేపర్లో మెయిన్ హెడ్డింగ్ లోపల ఒక పేజీ అంతా కూడా రాసినారు, అంతా కూడా లోపల పేజీ అంతా కూడా. దాంట్లో ముఖ్యంగా రాసినది ఏంటంటే, అంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ ఆమెకు ఎవరైతే సపోర్ట్ చేసినారో వాళ్ళకు కృతజ్ఞతలు తెలిపింది అని కూడా చాలా బ్యాడ్గా కూడా రాయడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా కూడా నా అనుకునే వాళ్ళు దగ్గర రక్త సంబంధికులే తర్వాత అన్యాయం చేసినప్పుడు, అన్యాయం కాదు అసలు వాస్తవంగా వాళ్ళే హత్య చేయించినప్పుడు ఇంకా వాళ్ళకు దిక్కులేని పరిస్థితిలో ఎవరన్నా మాట సాయమో లాయర్స్ పాడో ఏదన్నా చెప్పడమో మాట్లాడడమో చెప్పడమో జరిగింటుంది, అది కామన్. నా అనుకునే వాళ్ళే తర్వాత వాళ్ళ వాళ్ళని దిక్కులేని వాళ్ళను అనాథలను చేసినప్పుడు ఎవరైనా వాళ్ళకు వాళ్ళు చేసే పోరాటానికి మద్దతుగా ఎవరైనా వాళ్ళకు సపోర్టుగా ఏదన్నా మాట్లాడింటాం చేసింటాం. దానికే వాళ్ళతో లోపాయికారి ఒప్పందాలు అయినట్టు వాళ్ళు వాళ్ళు కలిసిపోయినట్టు ఏదేదో రాసినారు. అసలు ముఖ్యంగా ఇదంతా ఈరోజు ఇంత ఇదిగా మొత్తం పేపర్లో అంతా ఇంతగా ఇది రాసినారే, అవినాష్ రెడ్డి గారికి సూటిగా ఒకటే ఒకటి అడుగుతాను, ఇప్పటికైనా కూడా నేను నార్కో అనాలిసిస్ నార్కో అనాలిసిస్ పరీక్షకు వచ్చేసి నేను రెడీ, అవినాష్ రెడ్డి గారిని కూడా రెడీ అన్నమాట. మీ మీద ఇంత అపవాదు వచ్చింది ఇట్లా పేపర్లో రాసుకుంటారు కదా, మే ఇద్దరం కూడా నార్కో అనాలిసిస్ నార్కో అనాలిసిస్ పరీక్షకు మేము రెడీ. అయితే పది రోజులుగా పదహైదు రోజులుగా ఇదంతా ఎలక్షన్ ముందరనే జరగాల, అది కూడా అంతా కూడా రాష్ట్ర ప్రజలు కూడా చూసే విధంగా లైవ్లో పెట్టుకోమను. మాకు అదేదో అదేదో మెడిసిన్ కానీ ఏదైనా ఎక్కించి వాళ్ళని ప్రశ్నలు అడగమను, అదంతా రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసేట్టుగా లైవ్లోనే చూపేమను. ఎందుకంటే అంతకుముందు కసబ్ అని ఒక తీవ్రవాదిది నార్కో అనాలిసిస్ చేసి రా భారత ప్రజలందరికీ కూడా అతను ఏం సమాధానాలు చెప్పినాడని కూడా అందరికీ వినిపించారు. అట్లా నాది అవినాష్ రెడ్డిది నార్కో అనాలిసిస్ టెస్ట్ చేసుకోమను, నేను ధైర్యంగా చెప్తానా, నేను రెడీ, ఆయన రెడీ కమ్మను. పది పదహైదు ఇరవై రోజుల్లోనే ఎలక్షన్స్ కన్నా ముందే నార్కో అనాలిసిస్ పరీక్షకు సిద్ధమై వాళ్ళని ప్రశ్నలు అడగమను, మేము ఆ నార్కో అనాలిసిస్ ఆ మెడిసిన్స్ తీసుకొని సమాధానాలు చెప్తాం. అది రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాల. దమ్ముంటే అవినాష్ రెడ్డి నార్కో అనాలిసిస్ ఆ పరీక్షకు ఒప్పుకోమని కూడా మేము సవాలు విసురుతున్నాం. రెండోది వచ్చేసి సునీతమ్మ గారు పదే పదే ఈ కేసు సిబిఐకి ఇవ్వాలి, ఈ కేసు మీద మీరు గట్టిగా మాట్లాడితే అవినాష్ అని సునీతమ్మ గారు మాట్లాడినప్పుడు అలా చేస్తే అవినాష్ బీజేపీ లేకపోతాడని ఆయన చెప్పినాడని ఆమె చెప్తా ఉంది. మీకు నిజంగా అది అబద్ధమైతే ఆయన నమ్మే బైబిల్ మీద ప్రమాణం చేసి నేను అలా అనలేదని జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పమను. లేదు బైబిల్ మీద ప్రమాణం కాకుండా ఊరికైనా మాట్లాడకుండా ఆయన అబద్ధాలు చెప్తాందని జగన్ రెడ్డి ప్రెస్ స్టేట్మెంట్ ఇమ్మను. ఇది నూటికి వంద శాతము వాళ్ళన్న ఆమెతో అన్నాడు కాబట్టే తర్వాత ఆ విధంగా ఆ విధంగా ఆమె చెప్తుంది. మేము ఈరోజు సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం, మీరు మీ చెల్లెలైనటువంటి సునీతారెడ్డితో అవినాష్ గారు బీజేపీలోకి వెళ్తాడు, నేను కానీ సీరియస్గా దీనికైనా పట్టించుకుంటే అని మీరు అన్నారా లేదా అని వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతాను. తర్వాత సిబిఐ వాళ్ళకి అంత అందరికీ కూడా సిబిఐ ఎంక్వైరీ వచ్చేదానికి ఒకటిన్నర సంవత్సరం పడితే, ఎంక్వైరీ వచ్చిన తర్వాత ఈ కేసును నిజానిజాలు తేల్చేదానికి మళ్ళీ ఒక సంవత్సరం పట్టింది. అంటే సిబిఐకి రెండున్నర సంవత్సరానికి గొడ్డలితో చంపినారనే విషయం అర్థమైంది. కానీ జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో ఉండే జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వచ్చి ఆ రోజు సాయంత్రమే గొడ్డలితో చంపినారు మల్టిపుల్ పీపుల్ అని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డికి అదే రోజు సాయంత్రానికే గొడ్డలితో చంపినారని ఎలా తెలిసింది? మాకుండే సమాచారం బట్టి వివేకానంద రెడ్డిని చంపేటప్పుడు కూడా అక్కడి నుంచి వీడియో కూడా తీసి అవినాష్ రెడ్డికి కావచ్చు, ఇంకా జగన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కావచ్చు, అవి వీడియో కూడా చూపిస్తా కూడా చంపినారు అనే విషయం మాకుండే సమాచారం ప్రకారం తెలుసు. కాబట్టి అంత స్పష్టంగా గొడ్డలితో నరికినారని జగన్మోహన్ రెడ్డి చెప్పగలిగినాడు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఆ గొడ్డలి గురించే, గొడ్డలి పంపించే గొడ్డలి కొనేదానికి దస్తగిరిని పంపించినాడు. ఈ పాయింట్ బాగా రాసుకోండి. ఇక్కడ నుంచి భాస్కర్ రెడ్డి వాళ్ళ ఇంట్లోంచి సునీల్ కుమార్ యాదవ్ ఫోన్పే చేశాడు. ఆ గొడ్డలికి అయ్యే ఖర్చు ఫోన్పే చేశాడు. ఫోన్పే రిసిప్ట్ కూడా ఉంది. తర్వాత రెండు రోజుల తర్వాత వాళ్ళు డిలీట్ చేసుకున్నారు అది. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే సెల్లులో మీకు కూడా తెలుసు అందరికీ బ్యాకప్ మెమరీ అనేది ఒకటి ఉంటుంది. ఆ బ్యాకప్ మెమరీ నుంచి వీళ్ళు ఫోన్పే పంపించిన స్లిప్ కూడా బయటికి తీశారు సిబిఐ వాళ్ళు. ఇంకా అంత స్పష్టంగా ఆధారాలు అవన్నీ ఉన్నా కూడా ఇంకా ఇంక ఇట్లా సాక్షిలో మా మీద వాళ్ళ మీద రాసుకుంటూ పోతారు. దాంట్లో తర్వాత ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టంగా గొడ్డలతో నరికినాడని స్పష్టంగా చెప్పినాడు. తర్వాత ప్రపంచంలో ఎవరికి ఈ విషయం తెలియకముందే జగన్మోహన్ రెడ్డికి తెలిసింది. మీటింగ్లు ఉంటే బయటికి పంపాడు. సాక్షాత్ ఐఏఎస్ అజయ్ అజేయ కల్లం గారే ఆ రిపోర్టు కూడా ఇచ్చారు. మళ్ళీ ఆ రిపోర్టు తప్పు అని మళ్ళీ రాసినారు. దాని మీద హైకోర్టుకు పోయినారు. అదంతా జరుగుతుంది. అంటే బాహ్య ప్రపంచంలో ఎవరికీ తెలియకముందే జగన్మోహన్ రెడ్డికి వివేకానంద రెడ్డి హత్య హత్య గురి గురించి తెలిసిందనే దానికి ఆ తర్వాత సాక్ష్యం ఇదే.
తర్వాత ఏమంటారు, గుండెపోటు అని ఆదినారాయణ రెడ్డి చెప్పినాడని రాసినారు ఈరోజు. ఆదినారాయణ రెడ్డి ఏమన్నా సీన్లో ఉన్నాడా, సీన్కు పోయినాడా? ఇంకోట మీరు ఫస్ట్ అక్కడికి పోయింది అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి శంకరెడ్డి వాళ్ళు. వాళ్ళు ఏది చెప్తే అది ప్రపంచమంతా. అంతెందుకు విజయసాయి రెడ్డే కదా ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి ఆయన గుండెపోటు అని చెప్పింది. మీరు మీరు గుండెపోటు అని చెప్పి అది ప్రజల్లో ఉండి అందరూ గుండెపోటు అనుకుంటే మళ్ళీ ఈరోజు మాట మార్చినారని చెప్తారు. ఇంకా దరిద్రమైన విషయం ఏంటంటే అక్కడ లెటర్ దొరికిందని, ఆ లెటర్లో కానీ అప్పుడే కానీ మాకు దొరికిందంటే ఈయన నంగనాచి పాలు తాగే పిల్లోడు అవినాష్, ఆ లెటరు లేనందువల్ల అది హత్యని తెలుసుకోలేకపోయినాడంట. ఆ లెటర్ కానీ ఉండింటే మేము అప్పుడే హత్యని డిక్లేర్ చేసిందాము, ఆ లెటరు దాచిపెట్టడం తప్పని. వాళ్ళు ఏమో దాచిపెట్టి ఏం చేసినారు, పదకొండున్నరకు వాళ్ళు తొమ్మిదిన్నరకు లెటర్ ఉందన్నారు, పన్నెండున్నరకు వచ్చి రాహుల్ దేవ్ శర్మకి ఎస్పీకి ఆ లెటర్ ఇచ్చాడు. ఇంకోటి దాంట్లో కూడా అదే మీరు ప్రెస్ మీట్ చూడండి జగన్మోహన్ రెడ్డిది, మా చిన్నాన్నను చంపుతా అంటే కూర్చొని లెటర్ రాస్తాడా? ఒక ఫ్యాబ్రికేటెడ్ లెటర్ సృష్టించి దాని మీద అని మాట్లాడినాడు, ఆయనే మాట్లాడినాడు. ఈరోజు వాళ్ళు ఏమంటారు, ఆ లెటరు దాచిపెట్టినారు, అది తప్పు, అది ఇది అంటే ఒకవైపు ఫ్యాబ్రికేటెడ్ లెటర్ అని ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, ఒకవైపు మళ్ళా ఆ లెటర్ దాచిపెట్టకుండా అంటే మాట మార్చేది ఎవరు? గుండెపోటు అని చెప్పింది మీరు, మా తర్వాత మాట మార్చేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. తర్వాత మాట్లాడితే చంద్రబాబు నాయుడిని ఆయనకు రెండు నెలలు టైం ఉన్నది, ఏం చేయలేడు. చంద్రబాబు నాయుడుకు రెండు నెలలు టైం ఉన్నది, అప్పుడు పరిస్థితులు అప్పుడు సెంట్రల్ నుంచి సరిగా సహకారం లేక పోలీస్ డిపార్ట్మెంట్ అంతా మార్చేసి ఆయన లేదనుకోండి. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక రెండు సంవత్సరాలు కూడా నువ్వు ఆ కేసును తేల్చలేదు కదా. అంటే నువ్వేం చేస్తానే ఒక సీఎం ప్లస్ సొంత బాబాయ్ ఆ కేసుని ఎప్పుడో నువ్వు అనుకొని ఎన్ని సాక్ష్యాలు పెట్టుకొని నువ్వు అప్పుడే తేల్చేసి ఉండొచ్చు కదా, నీకు రెండు సంవత్సరాలు ఎందుకు పట్టింది? ప్లస్ మేము ఏదైతే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ కావాలని అన్నాడో అది కాకుండా ఆ తర్వాత మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ వద్దని అఫిడవిట్లో ఆయనే సంతకం పెట్టి కూడా హైకోర్టులో వేయడం జరిగింది. అంటే ఇన్ని సాక్ష్యాలు ఇంత కూడా పెట్టుకొని కూడా బాహ్య ప్రపంచానికన్నా ముందే తెలుసు. ఇంకోటి ఈ దాంట్లో ఇప్పుడు లోపల అరెస్ట్ అయ్యి ఉదయ్ కుమార్ రెడ్డి అనే అతను ఉన్నాడు జైల్లో. ఉదయ్ కుమార్ రెడ్డి వాళ్ళ అమ్మగారికి మదర్కు ఐదు ఐదున్నరకే వివేకానంద రెడ్డి హత్య విషయం ఎలా తెలిసింది? ఎలా ఆమె పక్కింటి వాళ్ళతో మాట్లాడి వివేకానంద రెడ్డి గారు చనిపోయినారని ఎలా చెప్పగలిగింది? వీళ్ళందరికీ ముందే జరిగింది. రెండు రెండున్నరకు వీడియోలు తీసినారు, ముందే చెప్పినారు. కేవలం ఇప్పుడు ఇదంతా కూడా రాజకీయం కోసం, ఆ తర్వాత రాజకీయం కోసం తప్ప తర్వాత ఇదంతా కూడా ఏం లేదు.
నీ ఫోటో వేసిందని డీ డిఫర్మేషన్ నోటీస్ ఇస్తాను నేను సాక్షి మీద.
ఇంకా టోటల్గా ఏంటంటే ఇప్పుడు మొన్న ఆమె ఢిల్లీలో ప్రెస్ మీట్ ఇచ్చి నాకు ప్రజల మద్దతు కావాలా, ప్రజల సహకారం కావాలని ఆమె క్యాజువల్గా అనిందో వాంటెడ్గా అనిందో దేని గురించి అనిందో ఆమె అనింది. దాంతో ఒక అభద్రతా భావానికి గురై ఈమె ఏమన్నా ఎంపీకో ఇంకోదో ఏమన్నా పోటీ చేస్తుందా, లేదంటే ప్రజల మద్దతు ఎందుకుంటుంది, నిజంగా పోటీ చేస్తే మాకేమన్నా ఇబ్బంది అవుతుందా అని చెప్పేసి ఆమె ఎవరో పత్రికాధిపతితో చంద్రబాబును కలిసినారు అదని ఏందేందో అదంతా రాసుకున్నారు. అంటే మీకు ఆమె ఇప్పుడు ఏదన్నా కానీ ఏమన్నా తెలుగుదేశం పార్టీ వైపు పోటీ చేస్తుందా, తర్వాత ఇంకోటి పోటీ చేస్తుందా అని ఆమెను రాస్తారు, కుటుంబాల్లో చిచ్చు పెట్టినారని మా అధినాయకుని మాట్లాడతారు. ఇప్పుడు కేశినేని చిన్నీది, కేశినేని నాని ఇష్యూ తీసుకోండి. కేశినేని చిన్నీకి మేము ఇంకా టికెట్ కూడా అనౌన్స్ చేయలే. చే కేశినేని నానికి ఇవ్వాలంతానే పిలుచుకొని పోయి పా పార్టీలో చేర్చుకొని టికెట్ అనౌన్స్ చేసి కేశినేని చిన్నీని నానిని కుటుంబాన్ని చీల్చింది అయితే మీరు కాదా? తర్వాత లాస్ట్ ఎలక్షన్స్లో దగ్గుబాటి వెంకటేశ్వరరావుకు టికెట్ ఇచ్చారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు వాళ్ళ కుటుంబాన్ని చీల్చినది అంటే మీరు చేస్తే సంసారము, వేరే వాళ్ళు చేస్తే వేరే వాళ్ళు చేస్తే అది అది ఇంకా ఎందుకు లేదు చెప్పడం. అంటే ఆ రకంగా ఇప్పుడు మాట్లాడితే సింహం సింగల్గా వస్తుంది, మేము పొత్తులు పెట్టుకుంటే సింహం సింగల్గా వస్తుంది అది ఇది అని చెప్తారు. ఇప్పుడు నిజంగా సింహం సింగల్గా వస్తుంటే పులివెందుల్లో సింగారెడ్డి సతీష్తో ఏం పనింది మీకు ఇప్పుడు? అంటే పులివెందుల్లో కూడా అభద్రతా భావంతో మేమేమన్నా జరగరాని జరుగుతుందేమో అని పైకి ఒకటి చెప్తారు, ప్రతిసారి సింహం సింగల్గా వస్తుంది అది ఇది అని చెప్తాం. మళ్ళీ పులివెందుల్లో కూడా నీకు మా సింగారెడ్డి సతీష్ అన్నతో వచ్చేసి మీకేం పనింది? మాట్లాడితే అన్నీ ఇది వచ్చేసి అబద్ధాలు. తర్వాత దాంట్లో ఇంకోటి పేపర్లో రాసినారు, వివేకానంద రెడ్డిని చంపితే ఎవరికి లాభం అని రాసినారు. క్వశ్చన్ మార్క్ వేసి నా ఫోటో వేసి నేను మా మ్యాటర్ మాట్లాడినట్టు. నేను అప్పటికే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అయినాను, నాకు ఇంకా ఫోర్ ఇయర్స్ టైం ఉంది. తర్వాత నేను క్యాండిడేట్ కూడా కాదు, నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా కాదు. నేను నాకు ఆయనను ఏదన్నా చేయాల్సిన అవసరం ఏముంది? ఆ లాభం ఎవరికి? అప్పుడు అట్లే వాస అది ఏదన్నా మాట్లాడితే సతీష్ రెడ్డి అన్న అప్పుడు క్యాండిడేట్, ఇప్పుడు అదే సతీష్ రెడ్డి అన్నను పార్టీలోకి తీసుకున్నారు. ఎవరికి లాభం అంటారు? ఆదినాడు అన్నకు లాభమా? సత్ ఆ రోజు candidate M L A candidate Satish Reddy అన్న. అట్లా వాళ్ళు ఏది ఇది ఒక కేవలం ఆమె పార్టీలోకి వస్తుందేమో పోటీ చేస్తుందేమో అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రా మేము పార్టీలోకి తీసుకోక తలికే మాకు ఇంతవరకు ఆలోచన కూడా లేదు. తీసుకోక తలికి వాళ్ళకి ఏమైనా రాస్తా అంటే మా సార్కు నిజంగా తిక్కరేగి ఏదన్నా ఉంటే డైరెక్ట్ తీసుకున్నా కూడా ఏం దాంట్లో తప్పే. మీరు మేము కలిసినా ఇట్లే రాసారు, మేము కలిసినా మీరు ఇట్లే రాస్తారు, ఇప్పుడు కలవకపోయినా కూడా ఇట్లే రాస్తారు. కాబట్టి ప్రజలంతా ఒకసారి ఆలోచన చేయండి. మేము అడిగిన సమాధానాలు నార్కో అనాలిసిస్కు సిద్ధమా? మేము బైబిల్ మీద ప్రమాణం చేసి సునీత గారితో మేము బీజేపీ అవినాష్ బీజేపీలోకి అవినాష్ పోతాడనేది మీరు అన్నారా లేదా? దానికి స్పష్టమైన సమాధానం చెప్పని కూడా మీ ద్వారా అడుగుతూ ఉన్నాం.
దస్తగిరి చెప్పేది ఏమంటే, ఇప్పుడు నే నేను దస్తగిరి ఉన్నప్పుడు కూడా మీ ఇద్దరం కలిసి పది పదహైదు రోజులు జైల్లో సబ్ జైల్లో ఉన్నాం. నేను ఒక కేసులో ఉన్నాను, ఆయన ఒక కేసులో ఉన్నాను. అప్పుడు దస్తగిరికి ఉండే సెల్కు ఏదైతే సెల్లో పెట్టారో అక్కడ నోటీస్ బోర్డు కూడా కనిపించారు. ఏమని, అప్రూవర్ అయిన కేసులో ఉండే వ్యక్తి మిగతా ముద్దాయిలను కానీ వాళ్ళని కానీ కలవకూడదని ఒక జీవో తీసుకొచ్చి కూడా పెట్టారు. నన్ను నేనేమన్నా మాట్లాడితే మాట్లాడతారనుకున్నారేమో, నా గురించి ఆంక్షలు పెట్టారేమో నాకైతే తెలియదు, కానీ దస్తగిరి ఆ రకంగా పెట్టాడు. ఓకే, దానికి దేవిరెడ్డి శంకరెడ్డి కొడుకు చైతన్యరెడ్డి హాస్పిటల్కి పోయినాడని అతను మోపుతాడు. అతను కూడా నేను పోయింది వాస్తవమే అని చెప్తాడు. ఇక్కడ మీరు ఒకటి గమనించాలా, దేవిరెడ్డి శంకరెడ్డి వాళ్ళ అబ్బాయి నేను జైలుకే పోలేదు, నాకు సంబంధం లేదని చెప్పడంలే. నేను పోయినాను, మెడికల్ క్యాంపు దృష్ట్యా నేను పోయినానని వాస్తవం. ఇంకా ఇప్పుడు కడపలో ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, వాళ్ళలో సీనియర్స్ ఎవరు, నిజంగా ఆ కేసుకు సంబంధించిన ముద్దాయి ఉన్నప్పుడు ఆ ముద్దాయి తండ్రి దాంట్లో కీలక వ్యక్తి అయినప్పుడు ఆ వాళ్ళ అబ్బా వాళ్ళ అబ్బాయిని అదే జైలుకు పంపించచ్చా లేదా, ఇవన్నీ మీరు ప్రజలు ఆలోచించాలి. టెక్నికల్గా వాళ్ళు ఏదో మెడికల్ క్యాంపుకు పోయినాం అనొచ్చు, కానీ నీకు ఒక ముద్దాయిని కలవనీయకూడదని నోటీసును పెట్టి సహ ఖైదీతోనే మాట్లాడనీయకుండా చేసినప్పుడు అదే కేసులో దాంట్లో ముద్దాయిగా చాలా ఇంపార్టెంట్ పర్సన్ ముద్దాయిగా ఉన్నాడు, గతంలో అతను జైల్లో కూడా అదే జైల్లో ఉన్నాడు, వాళ్ళ అబ్బాయిని అక్కడికి పంపించడం ఏంది, అక్కడ వాళ్ళతో అది ఏం మాట్లాడినాడని ఇంకా దస్తగిరి చెప్పినాడు. నాకైతే స్పష్టంగా తెలియదు, దస్తగిరి చెప్తున్నాడు. కాబట్టి సీసీబీ ఫుటేజీలు తీస్తే ఇంకోటి కూడా ఏంటంటే, మీరు ఉమాశంకర్ రెడ్డిది ఆ రోజు పరిగెత్తా పోయినది ఎక్కడో సీసీ ఫుటేజ్ దొరికింది. అది one one and half year తర్వాత కూడా సిబిఐలు వాళ్ళ టెక్నాలజీతో తీశారు. ఇక్కడ కూడా వీళ్ళు ఏదైనా డిలీట్ చేసినా సిబిఐ వాళ్ళు అనుకుంటే ఆ ఫుటేజ్లు కూడా తీస్తారు. ప్రతి సెల్ ఎదురుగా కూడా ఒకటి సీసీ కెమెరా ఉంది, ప్రతి సెల్లుకు సీసీ కెమెరా ఉంది బయట. అప్పుడు ఆ చైతన్య రెడ్డి ఆ ఈ దస్తగిరి ఉండే అక్కడికి వెళ్ళినాడా లేదా అనేది ఈ సిబిఐ ఎంక్వైరీ కానీ అతను నిజంగా రేపు ఎల్లుండో సిబిఐ వాళ్ళకు కూడా లెటర్ పెట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ కూడా అడుగుతున్నాడు. నిజంగా ఇది సిబిఐ ఎంక్వైరీకి పోతే అప్పుడు నిజా నిజాలు వాస్తవాలన్నీ బయటకు వస్తాయి. దాని మా కామెంట్ ఏం లేదు. దానికి కూడా సతీష్ రెడ్డి అన్నను ఫస్ట్ అందరూ గమనించాల్సింది, ఆయన ఎవరు పొమ్మని చెప్పలే, ఆయనంతకు ఆయన రాజీనామా చేసినాడు, ఫస్ట్ పాయింట్. ఈరోజు ఆయన ఏం మా మీద ఏం అపవాదు వేస్తున్నాడంటే, నన్ను ఎవరు పిలిచలేదు ఈ ఫోర్ ఇయర్స్ నుంచి, నన్ను ఎవరు పట్టించుకోలేదు కాబట్టి నేను వెళ్ళిపోయాను అన్నాడు. ఓకే, జగను సతీష్ రెడ్డి ఇష్టపడినారు వాళ్ళిద్దరు, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు అన్నట్టు ఇష్టపడ్డారు, పోయినారు, మాకేం బాధలేదు. కానీ ఆయన రాజీనామా చేసిన రోజే సాయంత్రం ఐ డ్రీమ్లో చేస్తే స్నేహం వైఎస్ కుటుంబంతోనే చేయాలని కూడా మాట్లాడడం జరిగింది. మీరు కావాలంటే ఆ క్లిప్పింగ్స్ చూడండి. అవన్నీ మాట్లాడిన తర్వాత ఎవరికి పోయి సార్ను కానీ ఇంకోరిని కానీ మేము సతీష్ రెడ్డిని తీసుకొస్తాము చేస్తాము అని అడిగే పరిస్థితే లేదు అక్కడ.
ఎప్పుడు అది సమయం సందర్భం వచ్చినప్పుడు మాకు అవసరం కాబట్టి మేము మాట్లాడుకోవాలని అనుకుంది వాస్తవమే. దాంట్లో ఒకరోజు ముందు రోజు సాయంత్రం వాళ్ళు పోయినారు, తర్వాత అవతల రోజు నేను పోయినాను. వాళ్ళ సైడ్ ఆయన నాకు ఏదో ఎటు దీంట్లో నేనంతకు నేనే వచ్చి వాళ్ళ మీద కూడా ఇట్లా మాట్లాడినా కాబట్టి నాకు అక్కడ ఇంపార్టెన్స్ ఉండకపోవచ్చు అని చెప్పేసి ఆయన ఆయన అది ఆయన వ్యక్తిగతం. ఆయన పోయినందువలన మాకు నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా అంటే నష్టం జరగదని చెప్పేంత కాదు. నష్టం ఉన్నా ఆ నష్టాన్ని ఎలా పూడ్చుకోవాలో ఆ రకంగా పూడ్చుకుంటాం. అది ఆయన వ్యక్తిగతం అనుకొని మేము ఎక్కడున్నా కూడా ఆయన బాగుండాలనే కోరుకుంటాం.
సార్, సునీతమ్మ నాకు టీడీపీ నుంచి అని మీ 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 పేర్లు అన్నీ చెప్పి సహకారం వచ్చింది, నాకు సానుభూతి తెలిపారు, నాకు సపోర్ట్ చేశారన్నారు. ఏ విధమైన సపోర్ట్ చేశారు సార్ మీరు?
ఏ విధమైన సపోర్ట్ లేదు. మానవతా దృక్పథంతో వాళ్ళు ఏదన్నా ఉన్నప్పుడు ఆ రకమైన ఏదన్నా ఉంటుంది. కేసులో డెప్త్గా పోయి వాళ్ళు మమ్మల్ని అంత ఈజీగా నమ్మరు కదా, మీకు తెలుసు కదా. ఎవరిని కేసులో డెప్త్గా పోయి ఎవరు ఏదన్నా మాట సాయమో ఇంకోటి ఏదన్నా కానీ అట్లాంటి ఏదన్నా చేసినాం తప్ప వాళ్ళు ఏదో కర్టసీగా చెప్పినారు తప్ప మేమేమో దాంట్లో ఎంత దూరి అంత చేసింది ఏం లేదు. ఏదేమైనప్పటికీ ఆమె మా మా నుంచి సహాయం పొందినామని పబ్లిక్గా చెప్పడం కూడా అది మాకు కూడా చాలా ప్లస్ పాయింట్ అని మేము అనుకుంటున్నాం. వాళ్ళు ఏది అయితే దాన్ని కన్వీనియంట్గా మాట్లాడతారు. ఫస్ట్ వివేకానంద రెడ్డి మర్డర్ జరిగిన తర్వాత పులివెందుల హాస్పిటల్లో కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు దీంట్లో సతీష్ రెడ్డి బీటెక్ రవి హస్తం ఉందని మార్నింగ్ తొమ్మిదిన్నరకే చెప్పాడు. ఆ సబ్జెక్ట్ విన్న తర్వాత నేను సతీష్ అన్నకు ఫోన్ చేసి, మేము యాక్చువల్గా అయితే గుండెపోటు కదా, మేము వివేకానంద రెడ్డితో మాకు పరిచయం ఉంది, ఆయన చూడ్డానికి వెళ్దామని కూడా అనుకున్నాము. కానీ ఇది ఎప్పుడైతే మా పేర్లు చెప్తానే నేను సతీష్ రెడ్డి అన్న మాట్లాడుకొని ఇంకా మనం ఈ టైంలో అక్కడికి పోవడం కూడా బాగుండదని మేము చూన్ను పోవడం కూడా డ్రాప్ అయినాం. ఇప్పుడు మళ్ళీ ఎవరికి లాభం అన్నోళ్ళే ఆ రోజు సతీష్ రెడ్డి అన్న క్యాండిడేట్ వాస్తవంగా అయితే ఎవరికి లాభం అన్నోళ్ళే మళ్ళీ ఆయన్నే పార్టీలోకి తీసుకుంటారు. అంటే వాళ్ళకి ఏది కన్వీనియంట్గా ఉందో ఆ రకంగా తీసుకుంటారు. ఇప్పుడు దీనికి ఇప్పుడు నేను ఇందాక చెప్పినా కదా, గొడ్డలి కొన్నారు, ఫోన్పేకి అమౌంట్ పంపించారు, అమౌంట్ ఏ సిగ్నల్ నుంచి పోయిందని అనేది కూడా ఇప్పుడు తీయచ్చు కదా, ఆ ఫోన్పే స్లిప్ కూడా ఉంది కదా. ఆ తర్వాత మళ్ళీ మాకేం తెలియదు, వాళ్ళకేం తెలియదు, వీళ్ళకేం తెలియదు అని మాట్లాడతారు. వాళ్ళు స్పష్టంగా వాళ్ళంతా కూడా అప్రూవర్ అయిన వాళ్ళు డేట్ల వైజు ఎక్కడెక్కడ ఎంత క్యాష్ ఇచ్చింది, క్యాష్ దొరికినది కూడా చెప్తున్నారు. స్పష్టంగా దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్పిరసీ అనేది నూటికి వంద శాతం అనేది తొందరలో బయటపడుతుంది. అది ఎందుకో వాళ్ళు చాలా అవన్నీ మనం మాట్లాడకూడదు, ఢిల్లీ లెవెల్లో మ్యా ఇది జరిగి ఇదంతా లేట్ అయింది. కానీ తొందరలో వాస్తవాలు బయటకు పడి అతి భయంకరమైన కాన్స్పిరసీ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో వాళ్లకు నూటికి వంద పర్సెంట్ చుట్టుకుంటుంది. ప్రజలకు కూడా తొందరలో వాస్తవాలు కూడా తెలుస్తాయి.
ఇంకోటి.